జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఆదివారం ఉదయం కన్నుమూశారు. 3 రోజులుగా ఏఐజీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ మరణించారాయన. మాగంటి ఆరోగ్యం క్షీణించడానికి ఆయన ప్రధాన అనుచరుడు మహమ్మద్ సర్దార్ ఆత్మహత్య కారణమంటూ మాగంటి కుటుంబ సభ్యులు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా తెలియజేస్తున్నారు. ఇటీవల వేధింపుల కారణంగా సర్దార్ ఇంటిపై నుంచి దూకి బుధవారం అంటే జూన్ 4న చనిపోయారు. దీంతో మాగంటి గోపీనాథ్ తీవ్ర మనస్తాపం చెందారు. కుడిభుజంగా భావిస్తారు సర్దార్ని. నిత్యం తన ఇంట్లో మనిషిలా ఉండేవాడు. ఆయన మరణంతో ఎంతో కుంగిపోయారు మాగంటి. నిద్రాహారాలు మానేశారు. సర్దార్ గురించి ఆలోచించారు. కన్నీరు కూడా పెట్టుకున్నారు ఇంట్లో. మాగంటి గోపీనాథ్ గురువారం మహమ్మద్ సర్దార్ అంతిమ యాత్రలో కూడా పాల్గొన్నారు. అప్పటికి ఆయనకు కిడ్నీ సమస్య ఉంది. గురువారం మాగంటి గోపీనాథ్కు గుండెపోటు వచ్చింది. వెంటనే కుటుంబ సభ్యులు ఇంటి నుంచి ఏజీ హాస్పిటల్కు తీసుకువెళ్లారు. అనుచరుడు మరణం ఆయన మనసును బాగా కదిలించింది. సర్దార్ ఆత్మహత్య అవడం, కుడిభుజంగా ఉంటూ పార్టీ కార్యక్రమాల్లో తనకు వెన్నుదన్నుగా ఉండి యాక్టివ్గా పనిచేసే వ్యక్తి సర్దార్ చనిపోవడం ఆయన తట్టుకోలేకపోయారు. బోరబండ డివిజన్ మైనార్టీ విభాగం అధ్యక్షుడిగా మహమ్మద్ సర్దార్ ఉన్నారు. అతని వయసు కూడా 34 ఏళ్లు, చాలా చిన్న వ్యక్తి. కర్ణాటక హుమ్నాబాద్కు చెందిన సర్దార్ కుటుంబంతో బోరబండ ఎస్ఆర్టీ నగర్లో స్థిరపడ్డాడు. ఇదే ప్రాంతంలో మెడికల్ షాప్ నిర్వహిస్తున్నాడు. రాజకీయాలంటే ఇంట్రెస్ట్ ఉండడంతో బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనేవాడు. అయితే 100 గజాల స్థలంలో G+1 ఇంట్లో నివాసం ఉండేవాడు. సర్దార్ చేసే మంచి పనులకు భార్య సమీనా కూడా తోడైంది. ఈ దంపతులకి 3 ఏళ్ల వయసున్న కుమారుడు సఫాన్, ఏడాదిన్నర కుమార్తె షిఫా ఉన్నారు. అతని తల్లిదండ్రులు, తమ్ముడు కూడా అదే ఇంట్లో ఉండేవారు. నవంబర్ నెలలో సర్దార్ తమ్ముడు మహమ్మద్ ఇబ్రహీంకు వివాహం చేయాలని కుటుంబ సభ్యులు ఏర్పాట్లు చేస్తున్నారు. తమ్ముడికి పెళ్లైతే ఇల్లు సరిపోదని భావించాడు. మరో 2 అంతస్తుల నిర్మాణం చేపట్టాడు సర్దార్. ఇంటి పనులు మొదలుపెట్టినప్పటి నుంచి ఒక నాయకుడు తీవ్రంగా వేధించారట. మూడో అంతస్తు కూడా కూల్చివేశారట. దీంతో ఏమీ చేయలేని పరిస్థితుల్లో సర్దార్ మూడో అంతస్తు నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఆదివారం ఉదయం కన్నుమూశారు. 3 రోజులుగా ఏఐజీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ మరణించారాయన. మాగంటి ఆరోగ్యం క్షీణించడానికి ఆయన ప్రధాన అనుచరుడు మహమ్మద్ సర్దార్ ఆత్మహత్య కారణమంటూ మాగంటి కుటుంబ సభ్యులు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా తెలియజేస్తున్నారు. ఇటీవల వేధింపుల కారణంగా సర్దార్ ఇంటిపై నుంచి దూకి బుధవారం అంటే జూన్ 4న చనిపోయారు. దీంతో మాగంటి గోపీనాథ్ తీవ్ర మనస్తాపం చెందారు. కుడిభుజంగా భావిస్తారు సర్దార్ని. నిత్యం తన ఇంట్లో మనిషిలా ఉండేవాడు.